అయినా నా కొడుకుకు అంత మంచి భూమి దొరకటం వాడదృష్టం, భూమికి కూడా అదృష్టమే. అవునా? మరి అటువైపు నుండి ఏమొస్తుందో నీకు తెలీదు కదమ్మా. ఇప్పుడే నేను ఫోన్ చేసి అడుగుతానే, నాకెందుకు భయం, భూమినే నేరుగా ఫోన్ చేసి మాట్లాడతాను అని అంటూ వెంటనే భూమికి ఫోన్ చేస్తూ ఉంటుంది. కన్ఫర్మేషన్ కోసం ఫోన్ చేస్తున్నాను అనే విధంగా అంటూ వెంటనే ఫోన్ చేయగానే అంతలో భూమి లిఫ్ట్ చేస్తుంది. హలో అమ్మ భూమి, నువ్వేనా అమ్మా? నీకోసమే ఫోన్ చేశానమ్మా. ఏంటంటే ఇలా ఫోన్ చేశారేంటి? ఏం లేదమ్మా, నీతో ఒక విషయం మాట్లాడడానికి ఫోన్ చేశాను. అవునా ఆంటీ, నాతో ఏ విషయం మాట్లాడాలని అనుకుంటున్నారు చెప్పండి ఆంటీ. ఏం లేదమ్మా, నీతో ఒక విషయం మాట్లాడాలంటే ఇలా ఫోన్లో కాదమ్మా, నిన్ను నేను గుళ్ళో కలవాలని అనుకుంటున్నాను. నువ్వు గుడికి రామ్మా, అక్కడ మనం మాట్లాడుకుందాం. వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, అక్కడికే వచ్చేసేయ్. ఎందుకంటే? అవునమ్మా, ఈరోజే నిన్ను కలవాలి. ఈరోజు మేము వనభోజనాలకి వెళ్తున్నామంటే అటు రావటం కుదరదు. అవునా అమ్మా, అయితే వనభోజనాల దగ్గరే కలుసుకుందాంలే మనం. లేదంటే వనభోజనాలు అనేది ఇంకా ఫిక్స్ కాలేదంటే. సరే నేను ఉంటానంటే తర్వాత చేస్తాను అని అంటూ కాల్ని కట్ చేయగానే, ఎవరమ్మా మళ్ళీ వాడేనా? లేదు మావయ్య, అత్తయ్య గారు ఫోన్ చేశారు. అవునా, మరి మీ అత్తయ్య ఏమంటుందేంటి? కలవాలని అనుకుంటుంది, వెంకటేశ్వర స్వామి గుడికి రమ్మని చెప్తుంది. మరి వెళ్ళి కలవకపోయావా? ఇంట్లో ఎలా జరుగుతుందో నీకు కూడా తెలుసు కదా మావయ్య. మరి ఏం చెప్పావమ్మా? అంటే వనభోజనాలకి వెళ్తున్నామని చెప్పాను, అక్కడే మాట్లాడుకుందామని అంది. ఇంకా ఫిక్స్ కాలేదని ఫోన్ పెట్టేశాను. ఎందుకంటే ఆయన ప్రేమ గురించి నా ప్రేమ గురించి మాట్లాడుతుందేమో అని కాస్త కంగారుగా ఉంది మావయ్య. ఏం కాదమ్మా, నువ్వు అక్కడికే రమ్మంటే బాగుండేది. మీరు అలాగే అంటారు, మళ్ళీ లేనిపోని గొడవలైతే మళ్ళీ ప్రాబ్లం అయ్యేది మనకే కదా అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, శారద వాళ్ళు కూడా వనభోజనాలకి వస్తే ఎంత బాగుండో, ఒకవైపు మేము మరోవైపు శారద వాళ్ళు, అలా ఉంటే ఎంత బాగుండో అని అనుకుంటూ కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు నక్షత్రకు వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు. చెప్పే ఇలా ఫోన్ చేసావేంటి, మనం పార్టీ చేసుకుందాం త్వరగా వచ్చేసి. లేదే మేమందరం కలిసి వనభోజనాలకి వెళ్తున్నాం. ఏంటి వనభోజనంలో హ్యాపీ మూమెంట్స్ ఏముంటాయే, మంచిగా మనం పార్టీ చేసుకుంటాం కదా. లేదే వనభోజనాలకి మా బావ వస్తున్నాడు. ఏంటి బావ? అంత లేదులే. ఏంటి బర్త్డే పార్టీకి రాడని మీరే అన్నారు కదా, మా బావ వచ్చేలా చేశాను కదా, వనభోజనాలకు కూడా మా బావ వస్తాడే, అక్కడే మా బావతో నేను ఎంజాయ్ చేస్తాను.
సరేనే ఇక నీ ఇష్టం అని అంటూ కాల్ని కట్ చేస్తుంది. ఇక వెంటనే నక్షత్ర గగన్కి ఫోన్ చేయగానే గగన్ వెంటనే ఫోన్ని లిఫ్ట్ చేస్తారు. హలో బావా, ఏంటి ఎందుకు చేశావు? బావా ఎందుకు అలా మాట్లాడుతున్నావు? ఎందుకు చేశావని అడుగుతున్నాను. ఇంట్లో అందరూ వనభోజనాలకి వెళ్తున్నారు బావా, అందుకే నువ్వు కూడా వస్తావని నిన్ను పిలుస్తున్నాను. ఏంటి నువ్వు పిలిస్తే ఎక్కడికి పడితే అక్కడికి ఈ గగన్ ఎలా వస్తాడని అనుకుంటున్నావు? నాకు అక్కడ పనున్నా సరే నేను రాను. అలా మాట్లాడుతున్నావేంటి బావా? వికారాబాద్లోనే వనభోజనాలకి వెళ్తున్నాం బావా, నువ్వెన్ని చేసినా సరే నేను రాను రాను రాను. ఏంటి బావా నా దగ్గర మెసేజ్లున్న విషయం మర్చిపోయావా? ఏంటి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావా? నువ్వెన్ని బ్లాక్మెయిల్ చేసినా కూడా నేను లొంగను. అవసరమైతే సోషల్ మీడియాలోనే పెట్టుకుంటానన్నావు కదా, పెట్టుకో, ఏమైనా చేసుకో, నేను మాత్రం వనభోజనాలకి రాను అని అంటూ కాల్ని కట్ చేయగానే ఇక నక్షత్ర కోపంతో మండిపడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి గగన్ రెడీ అయ్యి, అమ్మ నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది అని అంటూ వెళ్తూ ఉంటే, ఎరా నాన్న. ఏంటమ్మా వనభోజనాలకి వెళ్దాంరా. ఎందుకమ్మా అస్తమానం వనభోజనాలు అని అందరు అంటున్నారేంటి? అంటే అక్కడికి భూమి వస్తుందంటరా, అందుకే మనం కూడా వెళ్దాం. ఏంటమ్మా నువ్వు అంటుంది అని అంటూ ఆగిపోయి వెనుతిరిగి చూస్తూ ఉంటాడు. అవునన్నయ్య, భూమి ఎక్కడికి వెళ్తుందో తెలీదు, తను ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళాలని అమ్మ అనుకుంటుంది. అవునా, వికారాబాద్కి వెళ్తుంది. అవునరా, వికారాబాద్కి భూమి వెళ్తున్న విషయం నీకెలా తెలుసు? నక్షత్ర చెప్పిందమ్మా ఫోన్ చేసి. అవునా, తనెందుకు ఫోన్ చేసిందిరా? ఏవో ఒక పని మీద ఫోన్ చేసిందిలే, అవన్నీ ఎందుకో. సరే అమ్మా, కార్తీక మాసం కదా, వనభోజనాలకి వెళ్ళాలని అనుకుంటున్నారు కదా, మీరు ముచ్చట పడుతున్నప్పుడు నేనెందుకు కాదంటాను. ఈరోజు ఆఫీస్ లీవ్ పెట్టుకుంటాను, మీరు ఫుడ్ ప్రిపేర్ చేయండి, అంతలో నేను రెడీ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని నేను వచ్చేస్తాను, సరేనా అని అంటూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే, చూసావా అమ్మా భూమి పేరు చెప్పగానే ఎలా ఆగిపోయాడో. అవునే కరెక్టే, కానీ ఆ నక్షత్ర ఎందుకు ఫోన్ చేసినట్టు? మనకెందుకులే అమ్మా, పద మనం ముందు వంట ప్రిపేర్ చేద్దాం అని అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం చెర్రీ అద్దంలో చూస్తూ ఉంటాడు. అదే సమయానికి భూమి అలా తడి జుట్టును టవల్తో తుడుచుకుంటూ ఉంటుంది. అలా తుడుచుకుంటూ ఉంటే భూమిని అద్దంలో నుండి చూస్తూ ఉంటాడు ఎంతో కొంటగా. అదే సమయానికి బిందు వస్తుంది. ఇక బిందుకి ఏమర్థం కాక, ఏంట్రా అన్నయ్య ఏం చూస్తున్నావు?
నేనా? నా హృదయాన్ని. ఏంటి నీ హృదయం ఇక్కడ ఉంటే హృదయాన్ని చూడమేంటి? నా హృదయం భూమియే కదా, అందుకే హృదయం అని అన్నాను. అయితే కత్తి ఇస్తాను, నువ్వు రెండు ముక్కలు చేసేయ్. ఏంటే ఏమంటున్నావు? నా లవ్ నీకు జోక్గా కనిపిస్తుందా? మరి ఏంటన్నయ్య, నువ్వు భూమిని చూడాలంటే ఇలా అద్దంలో చూడాలా? నేరుగా చూస్తే సరిపోతుంది కదా. ఎలాగో కేక్ని తినిపించావు, తన మనసులో నువ్వే ఉన్నావన్న విషయం కూడా చెప్పేసింది. ఇలా చూడడమేంటి? అవునే, నువ్వు చెప్తుంది కూడా కరెక్టే. నువ్వు ఇంకా ఎక్కడున్నావన్నయ్యా అని ఈ విధంగా అంటూ ఉంటుంది. నీ గుండె ఆగితే అక్కడ భూమి చస్తుందంటావా? ఏంటే ఏమంటున్నావు? మరి ఏంటన్నయ్యా లైవ్గా చూడకుండా ఇలా చూస్తే ఎలా? అయితే ఇప్పుడు భూమిని నేను నేరుగా లైవ్గా చూస్తానే అని అంటూ అద్దం తీసేసి అలా కొంటెగా ప్రేమగా చూస్తూ ఉంటాడు. అలా కుర్చీ నుండి క్రింద పడగానే వెంటనే అలా చూస్తూ ఉంటే చెర్రీ ఏంటి కొత్తగా ప్రవర్తిస్తున్నాడు అని అంటూ రూమ్లోకి వెళ్ళిపోగానే ఏంటే అలా వెళ్ళిపోయిందేంటి? మరి నువ్వు బూచోడిలా చూస్తే వెళ్ళిపోకుండా అలాగే ఉంటుందా? ఏంటే నేను ప్రేమగా చూశాను, ప్రేమంటే ఇలా కాదన్నయ్య, మరి ఎలా చూడాలి? నాకు ప్రేమిస్తే నాకు తెలుస్తుంది, నువ్వే తెలుసుకోవాలి, నువ్వు ప్రేమిస్తున్నావు కదా అని అంటూ అక్కడ నుండి బిందు వెళ్ళిపోతుంది. ఎలాగో వనభోజనాలకి వెళ్తున్నాం కదా, అక్కడ చూపిస్తాను అని అనుకుంటూ చెర్రీ అక్కడ నుండి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం కృష్ణప్రసాద్ రెడీ అవుతూ ఉంటే మీరా వచ్చి, ఏమండి మనం ఇప్పుడు ఎలాగో వనభోజనాలకి వెళ్తున్నాం కదా, వాళ్ళని కూడా పిలుద్దాం. ఎవరిని? మన కూతుర్ని అల్లుణ్ణి పిలిస్తే బాగుంటుంది కదా, కొత్తగా పెళ్ళైంది, అవసరమా? వాళ్ళకు కూడా ప్రైవసీ ఉండాలి కదా, ఇలా వస్తేనే కదండి వాళ్ళకు కూడా కాస్త సంతోషం. మీరు ఫోన్ చేసి మాట్లాడండి, ఎవరు మాట్లాడితే ఏంటి, నువ్వు మాట్లాడు మీరా అని అంటూ అక్క నుండి వెళ్ళిపోగానే వెంటనే ఇందుకు ఫోన్ చేస్తుంది. హలో అమ్మా. అమ్మ ఇందు బాగున్నావా? హా బాగున్నానమ్మా, చెప్పు. ఈరోజు వనభోజనానికి వెళ్తున్నామమ్మా, నువ్వు అల్లుడు గారు అందరూ రావాలి. అప్పుడు వెంటనే ఫోన్ తీసుకొని, ఏంటి ఎందుకు ఫోన్ చేశారు? బాగున్నారా వదిన గారు? వనభోజనాలకి వెళ్తున్నాం, మీరందరూ వస్తే బాగుంటుందని మేము రాము. అయితే అల్లుణ్ణి కూతుర్ని కూడా పంపిస్తే తనని కూడా మేము పంపించము, మీరు మాకు బాగా బుద్ధి చెప్పారు కదా. అప్పుడు వెంటనే ఇలా ఇవ్వే, నా పెళ్ళాం చెప్పింది కదా వాళ్ళని రా రానివ్వను అని, అలాగే వాళ్ళు రారు, ఇక్కడే ఉంటారు. ఎందుకంటే నా కొడుకు ఫ్రూట్స్ అమ్మడానికి మార్కెట్కు పోయాడు, ఇక స్వీట్స్ అమ్మడానికి మీ కూతుర్నే ఇప్పుడు పంపిస్తాము. ఏంటన్నయ్య గారు అలా మాట్లాడుతున్నారేంటి? అవును భలే వాళ్ళు, మమ్మల్ని మోసం చేయడానికి మేమే దొరికామా? ఏమైంది? ఏమైందా? మీరు కట్నమని చెప్పి ఏమిచ్చారు? పండ్లు స్వీట్స్ ఇచ్చారు, కావాలంటే మీ కూతుర్ని అడగండి. ఏంటిందో? అవునమ్మా నిజంగే మా మామయ్య గారు చెప్పినట్టుగా పండ్లు స్వీట్స్ని పంపించారమ్మా. వదిన అలా చేయదు కదా, ఎందుకు ఇలా చేసింది? మీరు కట్నం ఇచ్చేంత వరకు మీ కూతురు ఆ ఇంట్లో అడుగు పెట్టదు. అలాగే ఇక్కడ ఎలా ఉంటుందో మీరు ఊహించుకోండి అని అంటూ కాల్ని కట్ చేయగానే వదిన వదిన అని అంటూ పరిగెత్తుకుంటూ మీరా వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అపూర్వ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే గోరింటాకు వస్తుంది. ఏంటమ్మాయి ఏం ఆలోచిస్తున్నావు? ఏంటి మర్డర్ చేయడానికి వెళ్తున్నావు కదా, ఇలా అందంగా రెడీ అవ్వడం అవసరమా చెప్పు? ఏంటి పిన్ని, నా మనసు పంచుకోవడానికి ఒకరుంటే బాగుండని అనుకున్నాను, అంతలోనే మర్డర్ అని అది ఇది మాట్లాడుతున్నావేంటి? అంటే నా మనసులో ఉన్న మాట మాట్లాడానమ్మాయి. ఏంటి ఇదా? అంటే మర్డర్ చేయడానికి ఇలా అందంగా రెడీ అవ్వడం అవసరమా అని అన్నాను, అందులో తప్పేముంది? మర్డర్, ఆ భూమిని మర్డర్ చేయడానికి వెళ్తున్నాను, మర్డర్ చేయడానికి వెళ్తున్నాను, అయితే ఏంటి పదే పదే అని నా నాకు తలనొప్పిని తెప్పిస్తున్నారు అని అపూర్వ అంటూ ఉండగా అదే సమయానికి మీరా ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వదిన అని అంటూ ఇక అనగానే ఇక అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి మీరు భూమిని మర్డర్ చేస్తారా? ఇందాక మీరే కదా అమ్మాయి, నేననటం కాదు నువ్వు అనడమే తను వినిందమ్మాయి, ఇప్పుడు ఎలా అమ్మాయి అని అంటూ ఉంటే అపూర్వ మాత్రం ఏం చేయాలో అర్థం కాక కంగారుగా చూస్తూ ఉండిపోతుంది.